రాను రాను మోసం చేసేవారు కొత్త కొత్త పద్ధతులు అవలంబిస్తూ అమాయక ప్రజల నుండి అందిన కాడికి దోచుకుని ఊడాయిస్తున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే మంచిర్యాల జిల్లా జన్నారం మండలం chinthaguda గ్రామంలో జరిగింది. chinthaguda గ్రామానికి చెందిన పోలంపల్లి సత్తయ్య ఇంటికి వంట సామాగ్రి అమ్మేందుకు వచ్చిన మహిళ లాటరీ యాభై రూపాయలే, లాటరీలో మీకు అదృష్టం ఉంటే ఏడు వేల రూపాయల సామాగ్రి ఉచితంగా ఇస్తానని, ఒకవేళ లాటరీ వెళ్ళకపోతే యాభై రూపాయలకి ఏదైనా వస్తువు ఇస్తానని నమ్మబలికి లాటరీ తీసి మీకు లాటరీ వచ్చింది, ఏడు వేల రూపాయల విలువ గల వస్తువులు కేవలం మూడు వేల ఐదు వందలకే వస్తాయని మాయ చేసింది. సదరు యజమాని అంగీకరించకపోతే అక్కడే ఉండి వారిని అయోమయానికి గురి చేసి వంద రూపాయల విలువ కూడా చేయని వస్తువులు అంటగట్టి అక్కడి నుండి ఊడాయించింది. వస్తువులు చూసుకున్న తర్వాత వారు మోసపోయామని గ్రహించి వారిలాగా ఎవరూ కూడా మోసపోవద్దని మీడియాను ఆశ్రయించారు. దీనిపై స్థానిక ఎస్ఐ స్పందిస్తూ మోసాలు చేసేవారు అధికమయ్యారు కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండి అనుమానం వస్తే మాకు సమాచారం ఇవ్వాలని కోరారు.
చేసినా పోలేట.
ఏ లొల్లి ఎక్కడ లొల్లి చేసినా ఒకట్లేదు, ఏం లేదు.
తేనే పోతా ఇన్నే ఉండలేను నేను.
అబ్బా ఘోరం ఘోరం చేసి
నేను ఆలయం లక్ష్మీదేవి ఆలయంకి వెళ్ళిన. ఇక్కడ ఇంటి దగ్గర ఉంటే అట్టిగానే దాన్ని పంపించిన.
మీరుంటే కొంచెం.
మే నాలుగు వేల సగం రెండు వేలకి ఇచ్చినా కానీ గంత బాధపడకపోదు పోయినంటే. నా పేరు అనసూర్య, మాది చింతగూడెం. నిన్న ఒక ఆమె బోర్లు పట్టుకొని వచ్చింది ఆఫర్ అని. యాభై రూపాయలు వెళ్తేనేమో వెళ్ళకుంటే యాభై రూపాయలకు గీ వస్తువు ఇస్తా, వెళ్ళ వెళ్తే ఇగో ఈ సామాన్ ఇస్తా అని అన్నది. అన్న వాళ్ళే ఇక ఎట్లయినా మంచిదే యాభై రూపాయలు కదా అని, యాభై రూపాయలకైతే అది ఒక వస్తువు వస్తుంది కదా అని తీసినాము. తీసినాక అందులో చిట్టి వెళ్ళింది. ఆ చిట్టి వెళ్ళినాక ఇగో ఈ చిట్టిలో ఉన్న పైసలు సగం ఆఫర్ కట్టాలి అని అన్నది. అవి మాకు గిట్లా అని తెలియదు, మేము యాభై రూపాయలే కదా అని తీసినాము. తీస్తే తీసినాక కథం ఇవన్నీ కట్టాలి అని లొల్లి లొల్లి చేసింది. రెండు గంటల సేపు సతాయించింది. ఇది మా అయ్య సొమ్ము అనుకుంటానవా, ఈ చిట్టి తీసినవు, ఇది ఎవరి కొరకు నువ్వు తీసినప్పుడు కట్టాలి, ఇది వెళ్ళింది అని ఇవన్నీ మాటలని గంట రెండు గంటల సేపు పైసలు లేవు అని అంటే అస్సలు ఇను లేదు ఎల్లు లేదు, మాకు ఏది తెలియదు, తెలియక మోసపోయినాం మేము.
ఈ పైసలు అక్కడిక్కడ తెచ్చి ఆడి నీడి నడకచ్చి ఆయనతో కట్టినాం. ఇక పైసలు రూపాయలు కట్టినాము. అట్లా చేసింది. ఇట్లా అయితే ఇంకా ఎవరు కూడా ఇట్లా మోసపోవద్దు. మాకు తెలియదు ఎన్నడూ కూడా మేము ఇట్లా చిట్టీలు తీయలేదు, మోసపోలేదు. ఇయ్యాల పోయినాం. టికెట్ ఢిల్లీలో ఢిల్లీ మాలో మనుమాలో అట్టి అంటారు అందరు. అవి చూసి ఇక ఏది తెలియదు. ఇప్పుడు అది డబ్బులు పట్టుకుని అవతల పోయినాక అందరు వచ్చినారు, అయ్యో ఏ గిట్ల ఎట్లా చేసినారు, గిట్ల ఎట్లా అయింది అని అందరు అంటే ఇప్పుడు ఏం చేయరు అది. ఇక అది బెల్లంపల్లి గోరికని మంచిర్యాల మందం పోవాలి తే తే అని కథం ఇచ్చేదానిక పట్టు పట్టింది. ఎవరు అన్న మంది బాగా మంది వస్తే అందరికి తెలిసిపోతుంది, ఇక్కడనే పట్టుకుంటారు అన్న అని అది పైసల చేతిలో పడేదానిక మనసున పట్టనీయలే మమ్మల్ని.
జన్నారం మండల ప్రజలకి పోలీస్ వారి తరపున సూచనలు దేని గురించి అంటే, ఈ మధ్య కాలంలో సైబర్ క్రైమ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. రీసెంట్గా మన దగ్గర సైబర్ డంప్ కూడా దొరికిన విషయం మీ అందరికీ తెలిసిందే. దాని గురించి ఒక రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ ఏంటంటే, ఎవరైనా అన్నోన్ పర్సన్స్ మీకు ఫోన్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ ఏదైనా లింక్ పంపించి కానీ, లేదా ఫోన్ చేసి ఏటీ ఓటీపీ చెప్పమని చెప్పడం కానీ, లేదైనా ఎనీ డెస్క్ కానీ అట్లాంటి షేరింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేసి కన్సర్న్ డీటెయిల్స్ చెప్పమంటే కానీ మీరు ఎవరు షేర్ చేయొద్దు. అట్లాంటి డీటెయిల్స్ చెప్పడం వల్ల, అట్లా లింక్స్ క్లిక్ చేయడం వల్ల మన ఫోన్ అనేది హ్యాక్ అయిపోతుంది, వాళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోతుంది. కాబట్టి మన ఫోన్లో ఉన్న ఫోన్పే, ఇమేజెస్, మన ఇంకా ఏదైనా ఇంపార్టెంట్ మెసేజెస్, పాస్వర్డ్స్ అన్ని వాళ్ళు యాక్సెస్ చేసుకోగలుగుతారు. కాబట్టి అట్లాంటివి ఏవి ఇన్స్టాల్ చేయొద్దు. ప్లస్ లింక్స్ కూడా ఏం షేర్ చేసిన లింక్స్ ఏవి ఓపెన్ చేయొద్దు. అట్లనే ఓటీపీస్ కూడా చెప్పొద్దు. ఓటీపీ చెప్పినా కూడా ఆటోమేటిక్గా ఫోన్ అనేది వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. సైబర్ నేరాలు అనేది మనం కంట్రోల్ నివారణ దానికి బెస్ట్ మార్గం. మనం అవేర్నెస్ కల్పించుకొని మనం కంట్రోల్ చేసుకుంటే తప్పించి అవి కంట్రోల్ అవ్వవు. ఎక్కడో మయన్మార్లోనో, బంగ్లాదేశ్లోనో, కంబోడియాలో ఉండి ఈ అఫెన్సెస్ అనేది చేస్తారు. కాబట్టి మన జాగ్రత్త అనేది మనకి ఇంపార్టెంట్. అట్లనే ఈ కామర్స్ వెబ్సైట్స్ నుంచి మీకు ఆ ఆఫర్ వచ్చింది, ఈ ఆఫర్ వచ్చింది అని చెప్పి మీరు బహుమతులు గెలుచుకున్నారు, కార్ గెలుచుకున్నారు, బంగారం గెలుచుకున్నారు అని చెప్పి ఎవరైనా పర్సన్స్ వచ్చి మనకు తెలియకుండా మనం ఆర్డర్ చేయకుండా కూడా పార్సిల్స్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా అట్లాంటివి మీరు యాక్సెప్ట్ చేయకండి. అట్లాంటి ఓచర్స్ని ఓపెన్ చేస్తూ ఆ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేస్తూ చేయకండి. అట్లా చేసినా కూడా మన ఫోన్ అనేది వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. మన ఏమంటారు యాక్సెస్, మన క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్స్ అన్ని యాక్సెస్ అన్ని వాళ్ళకి వెళ్ళిపోతాయి. కాబట్టి మనం ఆర్డర్ చేయని వస్తువులు ఏవైనా కూడా ఎవరైనా వచ్చి డెలివరీ చేస్తుంటే దాన్ని యాక్సెప్ట్ చేయకండి. మన కారు గెలుచుకున్నారు, బంగారం గెలుచుకున్నారు అని అట్లా ఏమన్నా ఆఫర్స్ వచ్చినా కూడా ఒకటికి పదిసార్లు వెరిఫై చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే డైరెక్ట్ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. అది అది జెన్యునా కాదా అనేది మేము చెప్తాం.
అట్లనే ఒకవేళ పొరపాటున మీరేమైనా ఎంటర్ చేయడం వలన, లేకపోతే ఓటీపీ చెప్పడం వలన, లేకపోతే ఇంకేదైనా క్లిక్ చేయడం వలన, లేదు ఏమి చేయకుండా కూడా ఒక్కొక్కసారి కొన్నిసార్లు డబ్బులు అనేవి కట్ అయిపోతాయి మనకు తెలియకుండా. అట్లాంటప్పుడు ఇమ్మీడియట్గా ఏం చేయాలంటే గోల్డెన్ అవర్ అని ఉంటుంది. అంటే with in one hour offence జరిగిన విత్ ఇన్ వన్ అవర్లో వన్ నైన్ త్రీ జీరోకి కానీ లేదా డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయినా కూడా మనం దాన్ని కట్ అయిన అమౌంట్ అనేది మనం బ్లాక్ చేసుకోవచ్చు. దాని తర్వాత కోర్టు ద్వారా మనం దాన్ని రీఫండ్ పొందవచ్చు. కాబట్టి ఎవరైనా ఈ విధంగా కట్ అయిన అమౌంట్ కట్ అయినా కూడా, లేకపోతే ఫోన్ హ్యాక్ అయినట్టు మీకు అనుమానం ఉన్నా కూడా వన్ నైన్ త్రీ జీరో, మళ్ళీసారి చెప్తున్నా అండి, వన్ నైన్ త్రీ జీరో అనే నెంబర్కి మీరు కాల్ చేస్తే వాళ్ళు హెల్ప్ చేస్తారు. అమౌంట్ అనేది ఫ్రీజ్ అవుతుంది. కన్సర్న్ మీకు ఎవరైతే ఫోన్ చేస్తారో ఆ నెంబర్ కూడా బ్లాక్ అయిపోతుంది. అలాగే అది రిపోర్ట్ అయిపోతుంది. రిపోర్ట్ అయ్యి వేరే ఆ నెంబర్ నుంచి వేరే వాళ్ళకి కాల్ వెళ్ళినా కూడా అది స్పామ్ కాల్ అని, రిపోర్టెడ్ కాల్ అని చెప్పి మనకి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు అవేర్నెస్ కల్పిస్తూ మీరు బ్లాక్ నెంబర్ బ్లాక్ చేయించడం వలన ఇంకొకరు విక్టిమ్ కాకుండా ఉంటారు. కాబట్టి మీరు ఏ విధమైన సైబర్ అఫెన్స్ కు గురైనా కూడా వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి అనే నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank.